మొత్తం బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్కి తేవాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరఫున, అదేవిధంగా మాల మహానాడు తరఫున మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
బాపట్ల జిల్లా ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు బాధ్యతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కలెక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ప్రజా సమస్యల వినతి పత్రాలను వారు స్వయంగా స్వీకరించి కొన్నిటికి తక్షణమే పరిష్కార మార్గం చూపించారు. పీజీఆర్ఎస్లో వచ్చే సమస్యలను నాణ్యతతో పరిష్కరించాలని ఆయన అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో నాణ్యత చూపని అధికారులపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అధికారులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి సంయుక్త collector G Gangadhar Goud, incharge PD DRDA Lavanna తదితరులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా తెలుగుదేశం